అన్నదాతలు తగ్గిపోతున్నారా? లెక్కలు చూస్తుంటే అదే అర్థమవుతుంది. వాస్తవానికి ఇప్పుడు వీళ్ళు చెబుతున్నది ఏంటి, 47.77 లక్షల రైతు కుటుంబాలకి ఇప్పుడు ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అందబోతున్నాయి జూలై తొలి వారంలో, మొదటి వారంలో అనేది వీళ్ళు చెప్పిన మాట. జూలై మొదటి వారంలో అది కూడా పిఎం కిసాన్ యోజన డబ్బులతో పాటు వేస్తామనేది. పిఎం కిసాన్ యోజన డబ్బులు ఎప్పుడు పడితే అప్పుడు వీళ్ళ వాటా కూడా వేస్తారు. అలాగని చెప్పి దాంతోపాటు మొత్తం 20,000 అయితే వేసేయరు, ఇప్పుడు 5,000 మాత్రమే వేస్తారు. ఒకవేళ వాళ్ళు 2,000 వేస్తే 5 + 2 7,000 వేస్తారు. అలాగే ఒక లెక్క అయితే ఉంది, 3 విడతలుగా ఇస్తామని చెప్తున్నది. కాకపోతే ఇక్కడ అసలు విషయం ఏంటి అంటే ఏడాదికి ఒక్కొక్క రైతుకి 20,000 ముందు ఇచ్చిన హామీ. అయితే ఇక్కడ విషయం ఈకేవైసీ అనేది ఒకటి పెట్టారు. ఇప్పుడు ఆ ఈకేవైసీ ఇంకా కంప్లీట్ కాలేదు. అంటే ఎవరికి వాళ్ళు ఈకేవైసీ అంటే వాళ్ళ స్టేటస్ వెళ్ళి వేలు ముద్ర వేయాలి అక్కడ ఈకేవైసీ అంటే. అది కొంతమంది పడట్లేదు, కొంతమంది పడుతుంది. మన రేషన్ కార్డుల విషయంలో కూడా అదే జరిగింది పౌర సరఫరాల శాఖ సంబంధించి. ఇప్పుడు కూడా మళ్ళీ అన్నదాత సుఖీభవలో కూడా మళ్ళీ ఈకేవైసీ అనేది పెట్టారు. ప్రభుత్వం వచ్చినప్పుడల్లా ఈ ఈకేవైసీ మారుతూ ఉంటుంది. అలాగే 3 నెలలకు 6 నెలలకు ఒకసారి ఈకేవైసీ సబ్మిట్ చేస్తూ ఉండాలి. అక్కడ మళ్ళీ వేలు ముద్రలు వేస్తూనే ఉండాలి. ఉంటే వాళ్ళు లైవ్ అన్నట్లు లెక్క అనమాట. అప్పుడు వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడతా ఉంటాయి. అది ఎక్కువ రైతులు అంటే వృద్ధులు ఉంటారు ఎక్కువ మంది, వాళ్ళ ఫింగర్స్ సరిగ్గా ఉండకపోవచ్చు, ఒక్కోసారి సరిగ్గా పడవు. అప్పుడు ఐరిష్ తీసుకోవాలి, ఆ ఐరిష్ కూడా ఒక్కొక్కసారి సరిగ్గా ఉండదు. అటువంటి నేపథ్యంలో ఈకేవైసీ అనేది జాప్యం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు జాప్యం జరిగితే వాళ్ళందరూ అనర్హులనా, అర్హులు కాకుండా పోతారా? ఇప్పుడు అదే చర్చ. ఇప్పుడు 47.77 లక్షల మంది రైతుల కంటే మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? అప్పట్లో 60 లక్షలకు పైగా రైతులకు మేము రైతు భరోసా ఇచ్చాము అనేది వైసీపీ చెబుతున్నమాట. ఇప్పుడు వీళ్ళ చూస్తూ ఉంటే లబ్ధిదారుల్లో 98% మందికే రైతులకి ఈకేవైసీ పూర్తయింది. మిగిలిన 2% అంటే దాదాపు ఒక 60,000 మందికి అయితే రైతు సేవా కేంద్రాల్లో ఈకేవైసీ చేస్తున్నారు. GSWS family survey ద్వారా జరిగిన ఈకేవైసీని అన్నదాత సుఖీభవ ఈకేవైసీతో జత చేయగా మిగిలిన వారికి రైతు సేవా కేంద్రాల్లో పూర్తి చేయబోతున్నారు. కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అనుబంధంగా అమలు చేయబోతోంది. దీంట్లో భాగంగానే 3 దఫాలుగా ఈ ఏడాది ఈ డబ్బులు వేయబోతున్నాము అనేది. అంటే ఇక్కడ లెక్క తగ్గుతుందా? అన్నదాతలను తగ్గుతున్నారా, తగ్గిస్తున్నారా, అర్హుల్ని అనర్హులు చేస్తున్నారా? ఆ డబ్బులు పడిన తర్వాత రైతులందరూ కనుక మేము అర్హులు, మాకు అందలేదు, గతంలో అందింది అంటే అప్పుడు అసలు లెక్క ఏంటో ఈ లోపల ప్రతిపక్షం కూడా వైసీపీ కూడా అసలు లెక్క ఏంటనేది బయట పెట్టాలి.